రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairman Jindam Kalachakrapani, B R S party రాష్ట్ర కార్యదర్శి గూడూరి ప్రవీణ్, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, సిరిసిల్ల రజక సంఘం అధ్యక్షులు దండు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి వనిత చాకలి ఐలమ్మ అని బడుగు బలహీన వర్గాలలో జన్మించిన చాకలి ఐలమ్మ నాటి రజాకార్ల దౌర్జన్యాలకు ఎదురు తిరిగి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఎంతో మందిలో చైతన్యం కలిగించేలా పేద ప్రజల అభ్యున్నతి కోసం, భూ హక్కుల కోసం పోరాడిందని అన్నారు.
సిరిసిల్ల జిల్లాలో ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతికి వచ్చిన సిరిసిల్ల పుర ప్రముఖులందరికీ మా రజక సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతకుముందు ఇంతకుముందుకు ఏంటంటే మేము అట్టి ఫోటోకే ఐలమ్మ వర్ధంతి కానీ జయంతి చేసుకునేవారు. ఈ మాకు మొన్ననే ఒక జనవరిలో విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కావున ఇప్పుడు మాకు ఉన్న ఉన్న మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు ఆగన్న గారు కానీ, మేడం చైర్మన్ జిందం చక్రపాణి కళా మేడం గారు కానీ, మరి పార్టీ అందరూ మాకు అందరూ సహకరించి విగ్రహం పెట్టడం జరిగిందని మన మన అన్నగారు అయినటువంటి కేటీఆర్ గారు మేము అడగానే పెట్టిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. సిరిసి ఎక్కడా లేని విధంగా మీకు కాంస్య విగ్రహం ఇస్తానన్నాడు. అందుకు మా రజక అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సిరిసిల్ల పట్టణంలో చిట్టాల ఐలమ్మ గారి వర్ధంతి ముప్పై తొమ్మిదవ వర్ధంతికి రజక సంఘం కుల పెద్దలు మరి ఇక్కడికి వచ్చిన అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మరి పోయిన సంవత్సరము మన గౌరవనీయులు మన శాసనసభ్యులు వారు కేటీ రామారావు అన్న గారు కోరగానే, రజక సంఘం సోదరులు కోరగానే చాకలి ఐలమ్మ గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మరి పోయిన సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరమే వర్ధంతి కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి సా చాకలి ఐలమ్మ అనే వ్యక్తి రజక రజాకారులతోటి కూడా మరి పోరాడి కొట్లాడిన మహనీయురాలు. మరి ఇట్లాంటి మహనీయుల్ని మన గత ప్రభుత్వము మరి వాళ్ళని స్మరించుకుంటూ వర్ధంతులు కానీ జయంతులు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప నాయకుల్ని కూడా స్మరించుకుంటూ ఈరోజు మరి అన్ని రజక సంఘం సంఘ సభ్యులు మరి అన్ని పార్టీ నాయకులు కూడా వారికి చాకలి ఐలమ్మకు ఘన నివాళులు కూడా సమర్పించు సమర్పించుకోవడం జరిగింది.